హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు అయితే మనం ఇంకా సమ్మర్ ఆల్రెడీ వచ్చేసినట్టే అనిపిస్తుంది. ఈ ఎండలు అయితే టూ మచ్గా ఉన్నాయి. ఇంకా ఇంత మంచి ఎండలు ఉన్నప్పుడు ఇంకా మనకు గుర్తొచ్చేది అయితే వడియాలు. వడియాల్లో ఈజీ ఈజీ నాలాగా ఫస్ట్ టైం చేసే వాళ్ళకి యూజ్ అయ్యేదంటే రవ్వ వడియాలు. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది అండ్ చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ. నేను కూడా ఫస్ట్ టైమే పెడుతున్నాను. సో కానీ చాలా అంటే చాలా బాగా వచ్చే టేస్ట్ అయితే. ఇక్కడ నేనైతే ఒక్క గ్లాస్ రవ్వకి, మనం ఉప్మా చేసుకునే రవ్వ ఉంటుంది కదా, సన్న రవ్వ, అదే అనమాట. ఒక గ్లాస్ రవ్వకి ఒక 9 గ్లాసుల వరకు వాటర్ అయితే తీసుకోవాలి. ఫస్ట్ ఒక గిన్నె పెట్టేసుకుని 9 గ్లాసుల వాటర్ వేసుకున్న తర్వాత ఒక 5 నుంచి 6 స్పూన్ల నువ్వులు అండ్ ఒక్క స్పూను వాము వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నువ్వులు అయితే తప్పకుండా బాగా వేసుకోండి, టేస్ట్ మనకి పెంచేదే నువ్వులు, లేకపోతే చప్పచప్పగా ఉండిపోతాయి. వాము కూడా మంచి టేస్ట్ ఇస్తుంది. సో చూసారు కదా, ఇక్కడ 1 స్పూన్ వరకు వేసాను నేను. దాని తర్వాత ఒక స్పూన్ వరకు క్రష్ చేసిన జీరా అనేది ఊరికే చేత్తో అలా క్రష్ చేసినట్టు చేసి ఒక స్పూన్ వేస్తే టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. దీంట్లోకి మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకోవాలి. ఇది బాగా మసలాలి, మనకు ఆ వాటర్ అంతా ఈ నువ్వుల ఫ్లేవర్ అదంతా రావాలి. అంత బాగా అయిన తర్వాతే మనం రవ్వ అయితే వేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఆల్రెడీ వాటర్ అనేది మసులుతుంది. అప్పుడు మనకు మంచిగా మరిగిన తర్వాత ఈ ఒక గ్లాస్ వాటర్ వేస్తూ ఒక గ్లాస్ ఉప్మా రవ్వ అనేది వేస్తూ కంపల్సరీగా మనం కలుపుతూ ఉండాలి, లేకపోతే ఉండలు కట్టే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఈ రవ్వ వడియాలు చేసేటప్పుడు ఏంటంటే మనం బాగా గుర్తుంచుకోవాల్సింది వాటర్ క్వాంటిటీ అనేది తప్పకుండా మనకి చూసుకోవాలి, అది మెయిన్ అనమాట. లేకపోతే మనకి వడియాలు అనేవి పర్ఫెక్ట్గా రావు. అలా వేసిన తర్వాత ఎక్కువసేపు అయితే వెయిట్ చేయొద్దు, కొంచెం దగ్గర పడే వరకు వెయిట్ చేసిన తర్వాత వేడి వేడిగా ఉన్నప్పుడే ఇలా కవర్ ఉంటుంది కదా, ఈ కవర్లో డైరెక్ట్గా వేసేసుకోవడం అంతే. ఈ స్పూన్తో మీకు నచ్చిన షేప్లో వేసుకోండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి రౌండ్గా రావాలి అని అలా అంటే ఏం లేదు కదా. సో నాకైతే ఎలా ఉన్నా కూడా చాలా అంటే చాలా ఇష్టం టేస్ట్. కాకపోతే మీరు చేసేటప్పుడు అయితే ఆ థిక్నెస్ అనేది చూసుకోండి. మరీ పల్చగా ఉన్నా కూడా అస్సలు రావు, మరీ లావ్ అయిపోయినా ఉప్మాలాగా అయిపోయి అవి అసలు ఎండిపోయిన తర్వాత మనకి వడియాలాగా అస్సలు అవ్వవు. సో ఇది ఒక్కటి జాగ్రత్తగా చూసేసుకొని మనం ఏంటంటే రవ్వ వేయగానే అది ఆల్రెడీ టైం మనం వెయిట్ చేసిన కొద్దీ దగ్గరికి అయిపోతుంది. సో ఒక్క 5 మినిట్స్లో మనం ఇంకా వెళ్ళిపోయి ఎండకి మంచిగా వేసేసుకొని దాన్ని ఆరబెట్టాలి. ఆరబెట్టడం అంత టైం అయితే పట్టదు, రవ్వ వడియాలకి చాలా తక్కువ టైం పడుతుంది. బాగా ఎండ ఉంటే మాత్రం ఒక 1-2 డేస్ సరిపోద్ది. ఇక్కడ చూసారు కదా, నేనైతే ఒక గ్లాస్కి ఇన్ని వచ్చాయి నాకు, చాలా అంటే చాలా ఎక్కువ. ఇది ఫస్ట్ రోజు అనమాట. చూసారు కదా ఎంత బాగా ఎండిపోయాయో. ఇంకో సైడ్ తిప్పాల్సిన అవసరమే లేదు. ఒకవేళ ఎండ తక్కువ ఉంటే మాత్రం తిప్పేసి వేసుకోండి. ఇలా ఒక 2 డేస్ వేస్తే చాలు, చాలా అంటే చాలా సింపుల్గా అయిపోతాయి రవ్వ వడియాలు. మిగతా వడియాలకి ఏంటంటే టైం ఎక్కువ పడుతుంది. చూసారు కదా, ఇలా అయిన వాటిని మనం ఇంకా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే.
ఇంకా డీప్ ఫ్రై చేసుకోవడమే. పప్పు ఇంకా వడియాల కాంబినేషన్ చాలా బాగుంటుంది కదా. అన్ని వడియాల్లో నాకైతే ఫేవరెట్ ఇది. సో మీరు కూడా ఇలా తప్పకుండా చేసేయండి. చేసి ఎలా ఉందనేది నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వీడియోస్ కోసం అయితే ఛానల్ ఫాలో అయిపోండి. Thanks for watching. Bye bye.